హలో హాయ్ అండి. హాఫ్ కాలర్ వచ్చేసి నేను ఆల్రెడీ మీకు కటింగ్ వీడియో చూపించాను. ఇప్పుడు స్టిచ్చింగ్ వీడియో చూపిస్తున్నాను అనమాట. ఎందుకంటే నెక్ అండ్ షోల్డర్ జాయిన్ చేయడం నేను చూపించట్లేదు, ఎందుకంటే నేను ఆల్రెడీ బ్లౌజ్ కటింగ్ వీడియో మీకు చూపించాను. కాలర్ది హల్టర్ నెక్ యాజ్ అలాగే ఇక్కడ ఇక్కడ నెక్ కుట్టేసుకొని జాయింట్ అనేది చేసేసుకున్నాను. ఎందుకంటే బ్లౌజ్ మీకు ఎలా అయితే చూపించానో అలాగే ఇక్కడ స్టిచ్చింగ్ చేశాను. నెక్ పట్టి పెట్టేసి వెనకాల షోల్డర్స్ అనేది జాయింట్ చేశాను. ఇప్పుడు సెంటర్ టు సెంటర్ ఇలా కలిపేసుకొని షోల్డర్ టు షోల్డర్ కలిపేసుకొని ఇక్కడ హెచ్చు తగ్గులు ఏమీ లేకుండా కొద్దిగా డౌన్ అనేది లోత్ అనేది తీసుకుంటూ మనం ఇక్కడ కటింగ్ అనేది చేసేసుకుందాం. ఎందుకంటే క్లాత్ ఎక్స్ట్రా ఉంది కదా, దానికోసం అన్నమాట. ఎక్కువ కాకుండా కొద్దిగా షేప్ అనేది మనం ఇక్కడ ఇచ్చేసుకుందాం. నేను ఇక్కడ ఎక్కువ ఏమి ఇవ్వట్లేదు. షోల్డర్ జాయింట్ కోసం క్లాత్ అనేది వదిలిపెట్టేసుకొని జస్ట్ షేప్ అనేది మనకు వచ్చేటట్టు ఇక్కడ కటింగ్ అనేది జస్ట్ ఇక్కడ మాత్రమే లోతు సెంటర్లో మాత్రమే కొద్దిగా లోతు తీసేసుకుంటున్నాను. జస్ట్ క్లాత్ అనేది అడ్జస్ట్ ఎక్కువ తక్కువ లేకుండా కటింగ్ చేశాను. చూడొచ్చు, చాలా తక్కువలో కట్ చేశాను. ఇప్పుడు ఇక్కడ మనం కాలర్ అనేది జాయింట్ చేయాలన్నమాట. ఈ బార్డర్ని ఇంతే బార్డర్ని డబల్ ఫోల్డ్ చేసి జస్ట్ బార్డర్ కనిపించేటట్టు మాత్రమే ఇక్కడ ఇక్కడ half inch one and half inch call neck ముందు అటు ఇటు just one and half inch వచ్చేంత వరకు మాత్రమే. ఎందుకంటే ఇది హాఫ్ కలర్ కాబట్టి ఇక్కడ వరకే వస్తుంది, ఎక్కువ రాదన్నమాట. Just one and half inch వరకు అక్కడ నుంచి ఇక్కడ వరకు వస్తుంది. అయితే ఇప్పుడు మొత్తం రౌండ్ అనేది ఒకసారి చెక్ చేసేసుకుందాం. జస్ట్ ఇక్కడ వన్ అండ్ హాఫ్ వరకు ఒక మార్క్ వేసేయండి, మనకు కాలర్ అంతవరకు వస్తుందని తెలియడానికి ఒక ఐడియా అన్నమాట. అక్కడ ఇక్కడ వన్ అండ్ హాఫ్ ఇంచెస్ పెట్టేసుకొని జస్ట్ మొత్తం రౌండ్ అనేది ఒకసారి చెక్ చేసేసుకోండి. మొత్తం ఇలా టేప్తో ఒకసారి చెక్ చేసుకోండి, ఎందుకంటే ఎక్కువ తక్కువ మనకు ఉండకుండా సరిగ్గా సరిపోయేటట్టు చూసేసుకోండి. మొత్తం నైన్ ఇంచెస్ ఉంది. అయితే స్టిచ్చింగ్కి హాఫ్ హాఫ్ ఇంచ్ అటు ఇటు హాఫ్ ఇంచ్ స్టిచ్ చేస్తాం కాబట్టి plus nine plus one inch ten inch దగ్గర ఒక మార్క్ అనేది వేసేసుకుందాం. నైన్ ఇంచెస్ ప్లస్ స్టిచ్చింగ్కి హాఫ్ ఇంచ్ అనమాట, రెండు కలిపి ఇక్కడ మార్క్ అనేది వేసేసుకుందాం. ఇక్కడ ఎక్స్ట్రా నేను ఎక్కువ ఏం తీసుకోవట్లేదు.
టెన్ ఇంచెస్ దగ్గర ఒక మార్క్ అనేది వేసేసుకుంటున్నాను. ఎందుకంటే అక్కడ ఇక్కడ హాఫ్ హాఫ్ ఇంచ్ స్టిచ్చింగ్కి పోతుంది, నైన్ ఇంచెస్ మిగులుతుంది కాబట్టి హాఫ్ హాఫ్ ఇంచ్ అంతా స్టిచ్చింగ్లో పోతుంది అటు ఇటు. అండ్ దీనికి సెంటర్ పాయింట్ చేస్తూ ఇక్కడ ఒక సెంటర్లో ఒక మార్క్ అనేది వేసేసుకుందాం. ఇక్కడ రౌండ్ షేప్ అనేది ఇచ్చేద్దాం, కాలర్ షేపు. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కట్ చేసుకొని స్ట్రైట్గా చేసేసుకుందాం. రెండు సైడ్ల సెంటర్ పాయింట్లో మార్క్ అనేది వేసేసుకుందాం, కన్ఫ్యూజ్ అవ్వకుండా. ఇప్పుడు దీనికి కూడా సెంటర్ పాయింట్ దగ్గర మనం మార్క్ అనేది వేసేసుకుందాం. ఇలా షోల్డర్ టు షోల్డర్ జాయింట్ చేసేసుకొని సెంటర్ నుంచి ఇలా షోల్డర్ టు షోల్డర్ జాయింట్ చేసేసి బ్యాక్ పార్ట్లో సెంటర్ అనేది మనం మార్క్ అనేది వేసేద్దాం. ఎందుకంటే ఆ సెంటర్ ఈ సెంటర్ కాలర్ సెంటర్ దీని సెంటర్ ఒకేలాగా మ్యాచ్ అవ్వాలన్నమాట. ఇప్పుడు దీన్ని ఇక్కడ మనం ఎక్కడైతే సెంటర్లో మార్క్ వేసామో ఆ సెంటర్ దగ్గర ఇలా పెట్టేసుకొని అక్కడ నుంచి ఇలా ఇక్కడ కుట్టాలి. ఇక్కడ నుంచి ఈ షోల్డర్ నుంచి ఇలా చూసేసుకోవాలి. కాలర్ వచ్చేసి కింది వైపు అండ్ ఇది వచ్చేసి ప్లెయిన్ వచ్చేసి లోపలి వైపు వెళ్ళేటట్టు. అండ్ రెండు సైడ్ల ఇక్కడ first half half inch stitching అనేది చేసేసుకుందాం. స్టిచ్చింగ్ చేశాక మీకు చూపిస్తాను. అలా చేశాక సెంటర్ టు సెంటర్ అనేది జాయింట్ చేయాలన్నమాట. ఎక్కడి నుంచి అలా సెంటర్ పెట్టేసి మనం one one and half inch ఎక్కడైతే పెట్టామో అక్కడ వరకు ఇలా జాయింట్ అనేది చేసేసుకోవాలి. నేను స్టిచ్చింగ్ చేసి మీకు చూపిస్తాను, వీడియో లెంత్ అవుతుంది కాబట్టి. ఇలా రెండు సైడ్లు నేను స్టిచ్చింగ్ అనేది చేసేసుకున్నాను. ఇప్పుడు దీన్ని నేను సీదా చేసేసుకుంటున్నాను. ఇలా సీదా చేసుకున్నాక ఉల్టా సీదా చూసేసుకోండి. బార్డర్ అనేది కింది వైపు ప్లెయిన్ క్లాత్ వచ్చేసి పై వైపు ఉండేటట్టు చూసేసుకోండి. ఇలా చూసుకున్న తర్వాత సెంటర్ టు సెంటర్ మన మార్క్ ఎక్కడైతే పెట్టామో అక్కడ నుంచి స్టిచ్చింగ్ చేసుకుంటూ అక్కడి వరకు అండ్ ఇది వచ్చేసి ఇక్కడ వరకు స్టిచ్ చేయాలి. నేను స్టిచ్ చేసి మీకు చూపిస్తాను.
చూడండి, మొత్తం నేను ఇక్కడ స్టిచ్చింగ్ అనేది చేసేసాను. కింద వచ్చేసి బార్డర్ మనకి ఇలా వెనకాల నుంచి బార్డర్ కనిపించేటట్టు ఇలా చేసేసాను. మొత్తం ఒకటే దాన్ని స్టిచ్ చేశాను. కింద ఒక ప్లెయిన్ క్లాత్ ఒక క్లాత్ని జాయిన్ చేయలేదు. కింది క్లాత్ను ఇలా స్టిచ్ చేసి పైన క్లాత్ వచ్చేసి ఇప్పుడు దీనిపై నుంచి ఫోల్డ్ చేస్తాను అనమాట. ఆ మార్జిన్ అంతా లోపలికి అనేస్తూ నెక్ వచ్చేసి మనము బయట ఉండాలా లోపల ఉండాలి మన ఇష్టం అనమాట. నెక్ వచ్చేసి నెక్ కింద వచ్చేటట్టు చూసేసుకోండి. ఇలా మొత్తం పైనుంచి ఇలా లోపలంతా క్లాత్ ఫోల్డ్ చేసేసుకుంటూ ఇలా స్టిచ్చింగ్ అనేది దీనిపైన చేసేసుకోవాలన్నమాట. ఇలా నేను ఇది స్టిచ్ చేసి మీకు చూపిస్తాను. ఫైనలీ మొత్తం కాలర్ అనేది స్టిచ్చింగ్ అనేది చేసేసాను. ఇలా ఫోల్డ్ చేసి చూడొచ్చు, ఎక్కడ కూడా ముడత ముడతలు అనేవి రాలేదన్నమాట. ఇది వచ్చేసి హాఫ్ కలర్ అండి. ఫైనలీ హాఫ్ కలర్ అనేది చాలా ఈజీగా మీకు చూపించాలని నేను ఆశిస్తున్నాను. నచ్చితే కనుక నా ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొకటి చా ఈ కాలర్లో తల ఇరుక్కుంటుంది కదా, కాలర్ చిన్నగా ఉండి హుక్కు పట్టి కాజా పట్టి వేయనప్పుడు ఇలా ఎలా అడ్జస్ట్ చేసుకోవాలో దాని గురించి కూడా ఒక షార్ట్ వీడియో అనేది అప్లోడ్ చేస్తాను. ఒకవేళ మీరు కటింగ్లో మిస్టేక్స్ ఏమైనా ఉంటే ఎలా అడ్జస్ట్ చేసుకోవాలి అది కూడా చెప్పి ఎక్స్ప్లెయిన్ చేస్తాను షార్ట్ వీడియోలో. తల అనేది ఇందులో రాకపోకుండా ఇరిగిపో ఇరుక్కుంటే ఎలా చేయాలి ఏంటి అనేది ఎక్స్ప్లెయిన్ చేశాను. ఆ వీడియో కూడా ఒకసారి చూడండి. నచ్చితే లైక్ అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. నా ఛానల్ని మొదటిసారి చూసినట్లయితే నా ఛానల్లో టైలరింగ్, ఎంబ్రాయిడింగ్, కుకింగ్, క్రాఫ్ట్ అన్ని వీడియోస్ ఒకే ఛానల్లో ఉంటాయండి. ఛానల్ని విజిట్ చేసి ఒకసారి వీడియోస్ అన్ని వాచ్ చేయండి. నచ్చితే మాత్రం valuable comment and like, subscribe చేసుకొని బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇదండి వీడియో, చాలా ఈజీగా ఎక్స్ప్లెయిన్ చేస్తానని ఆశిస్తున్నాను. అర్థమైతే మీరు ట్రై చేయండి. డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, నేను రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తాను. Thanks for the watching my video.